హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ దాల్ ముడి మిక్చర్ అండి. దీన్ని మసూర్ దాల్ మిక్చర్ అని కూడా అంటారు. ఇది ఎక్కువగా బేకరీల్లోనూ స్వీట్ షాపుల్లోనూ దొరుకుతూ ఉంటుందండి. చాలామందికి చాలా ఫేవరెట్ కూడా ఇది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాంటి ఈ దాల్ ముడి మిక్చర్ని మనం ఇంట్లోనే చాలా ఈజీగా హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ఈ మిక్చర్ ప్రిపరేషన్స్ కోసం మనకి ఎర్ర కందిపప్పు అవసరం అవుతుందండి. ఈ ఎర్ర కందిపప్పు ఆన్లైన్లోనూ సూపర్ మార్కెట్లోనూ దొరుకుతూ ఉంటుందండి. చూడ్డానికి ఇలా ఉంటుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వరకు ఈ ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి. ఈ ఎర్ర కందిపప్పును 2 సార్లు శుభ్రంగా కడిగి కాస్త వాటర్ ఎక్కువగా వేసుకుని నైట్ మొత్తం నానబెట్టుకోవాలండి. కందిపప్పు గట్టిగా ఉంటుంది కదండి, నానడానికి బాగా టైం పడుతుంది. ఒకవేళ మనకి నైట్ కాకుండా డే టైంలో చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా 6 నుంచి 7 గంటల సేపు నానబెట్టుకోవాలండి. సరిగా నానకపోతే ఆయిల్లో వేయంగానే పేలుతాయి. నేను ఈ కందిపప్పుని నైటే నానబెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా నానిందో. మనం డే టైం అయినా సరే 6 గంటల నుంచి 7 గంటల సేపు నానబెట్టుకుంటే ఇలా నానుతుందండి. ఇలా నానిన కందిపప్పుని మరొకసారి శుభ్రంగా కడుక్కొని వాటర్ మొత్తం పోయే విధంగా ఇలా స్ట్రైనర్లో వడేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్చర్లోకి కలుపుకోవటానికి పౌడర్ని రెడీ చేసుకుందాం. పౌడర్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మన టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, కొద్దిగా బ్లాక్ సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు వాము, అలాగే ఒక 2 టీ స్పూన్ల వరకు జీలకర్రను యాడ్ చేసుకొని ఇలా మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది మంచి స్మెల్ టేస్ట్ ఉంటుంది మిక్చరు. ఈ మసూర్ దాల్ని స్ట్రైనర్లో వేసుకొని వాటర్ మొత్తం కారిపోయిన తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని గాలికి ఇలా ఆరబెట్టుకోవాలండి. మనకి చేతికి ఏమాత్రం తడి లేకుండా ఆరనివ్వాలి. ఇలా ఆరిన తర్వాత దీన్ని మనం ఫ్రై చేసుకోవటమే. డీప్ ఫ్రై కోసం ఆయిల్ స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక జాలరీ గెంటి తీసుకొని అందులోకి మనం ఈ మసూర్ దాల్ని యాడ్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవటమే. మనం డైరెక్ట్గా ఆయిల్లోకి వేసుకుంటే తీసుకునేటప్పుడు కష్టం అవుతుందండి. అలా ఇలా జాలరీ గెంటిలోకి వేసుకుంటే తీసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ గరిటని ఆయిల్లో పెట్టుకొని వెంటనే మూత పెట్టుకోవాలండి. అవి మసూర్ దాల్ ఓపెన్ అయినప్పుడు ఆయిల్ అంతా చిట్లుతుంది. చూడండి, ఆయిల్ అంతా ఇలా చిట్లుతుంది. మనం క్లోజ్ చేసుకుంటే ఆయిల్ మన పైన పడకుండా ఉంటుందండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు మసూర్ దాల్ని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. మనకి అందులో నుంచి నురుగు ఆరిపోతే మనకి మసూర్ దాల్ బాగా డీప్ ఫ్రై అయినట్టు. దాల్ని కదిలిస్తే మనకి శబ్దం కూడా వస్తుందండి. అప్పుడు మనం తీసేసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేసుకోవడం ద్వారా ఇంకా ఏమైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే అది కూడా రిమూవ్ అయిపోతుంది. మొత్తం మసూర్ దాల్ అన్నీ వేయించుకున్న తర్వాత మనం కారం పూసలోకి కలుపుకుందామండి. మనం కారం పూస ఎలా ప్రిపేర్ చేసుకోవాలని ఒక 2 వీడియోలు పోస్ట్ చేశానండి. ఒకటి మామూలు శనగపిండితో ప్రిపేర్ చేసే వీడియో పెట్టాను. ఇంకొకటి శనగపిండిలోకి బంగాళాదుంప వేసి చేసే వీడియో కూడా పోస్ట్ చేశానండి. మనకి ఏది నచ్చితే అది మనం చేసుకోవచ్చు. మనం చేసుకునేటప్పుడు కాస్త పసుపును ఒకటి యాడ్ చేసుకుని చిన్నగా హోల్స్ ఉంటాయి కదండి, అందులో మనం కారం పూస చేసుకుంటే ఈ మసూర్ దాల్లోకి ఆ చిన్న కారం పూస చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇలా చేసుకున్న కారం పూసని పూర్తిగా స్మాష్ చేసుకుని అందులోకి మనం ముందుగా వేపి పెట్టుకున్న ఈ మసూర్ దాలు, ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పొడిని వేసుకుని బాగా నీట్గా కలుపుకోవాలండి. ఇక్కడ మనకి ఇంకా నచ్చితే జీడిపప్పులు, అటుకులు, పల్లి విత్తనాలు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో ఇలా ప్లెయిన్గానే ఇష్టం, అందుకే నేను ఇలా ప్లెయిన్గానే వేసానండి. మొత్తం ఈ మసాలా కారం అంతా కలిసే విధంగా నీట్గా కలుపుకోవాలి. కాస్త వేడిగా ఉన్నప్పుడే కలుపుకుంటేనే ఈ కారం ఉప్పు రాలిపోకుండా ఈ దాల్కి మిక్చర్కి పట్టుకుంటుందండి. అప్పుడు తినేటప్పుడు కూడా బాగా టేస్టీగా ఉంటుంది. ఈ మసూర్ దాల్లోకి మనం మసాలా పౌడర్తో పాటు కాస్త చాట్ మసాలాను కూడా యాడ్ చేసుకుంటే అచ్చం మనం స్వీట్ షాపుల్లో తీసుకున్నప్పుడు వచ్చే టేస్టే ఈ మసూర్ దాల్ కూడా వస్తుందండి. నేను యాడ్ చేశాను కానీ చూపించడం మర్చిపోయాను. మీరు మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఈ మసూర్ దాల్ మిక్చర్ రెడీ అయిపోతుందండి. ఈ మిక్చరు 15 నుంచి 20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. తినడానికి కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లో కానీ మనం ఎక్కడికైనా ట్రిప్ వెళ్ళినప్పుడు కానీ మంచి కాంబినేషన్ అని చెప్పవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మనం బయట కొన్న అదే టేస్ట్ అదే ఫ్లేవరే ఉందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.